అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం తాళ్ల సర్వతమ్మ ముత్యాలు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యార్థిని, విద్యార్థులకు పరీక్ష పాడ్స్, పెన్నులు పంపిణీ ట్రస్ట్ సెక్రటరీ టిఎస్ఎన్ మూర్తి. అల్లవరం మండలం గోడి గురుకుల పాఠశాలలో ఈ రోజు రానున్న పరీక్షలను దృష్టిలో ఉంచుకుని విద్యార్థిని, విద్యార్థులకు సర్వతమ్మ ముత్యాలు చారిటబుల్ ట్రస్ట్ తరపున ట్రస్ట్ సెక్రటరీ తాళ్ల సత్యనారాయణ మూర్తి టిఎస్.ఎన్ మూర్తి మోటివేషన్ క్లాస్ ఇవ్వడం జరిగింది. గోడి గురుకులం పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని, విద్యార్థులకు పరీక్షలకు అవసరమైన పాడ్స్ మరియు పెన్లను 125 మంది 10వ తరగతి విద్యార్థులకు అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఇరువురు ప్రిన్సిపాళ్లు టిఎస్ఎన్ మూర్తి సేవలను కొనియాడుతూ ఆయనను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జల్లి శ్రీనివాసరావు, నాతి శ్రీనివాసరావు, తాళ్ల సాంబమూర్తి, బొంతు శ్రీను, గోసంగి సత్యనారాయణ మూర్తి, బళ్ల కమల్ తేజ, విప్పత్తి భాను మరియు రెండు గురుకుల పాఠశాల ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు, హాస్టల్ సిబ్బంది తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Yeah, tell me. You want?
Inverter.
Inverter, power inverter? Okay, no problem.
అంటే కరెంటు ప్రాబ్లం అయితే లేదు కదా, కరెంట్ పోవట్లేదు కదా రాత్రి.
అంటే ఎగ్జామినేషన్స్ ఇప్పుడు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా సార్, అక్కడ పిల్లల్ని ఇక్కడ పెట్టేస్తున్నాం పబ్లిక్ ఎగ్జామ్స్ కదా.
ఎంత కెపాసిటీ కావాలన్నారు?
సార్ మూడు, నేను మొన్న మూడు తీసుకున్నాను. అది 55,000.
60 లైట్స్ కెపాసిటీ ఉండేలా.
1660. 1 1 6 అంతే. Okay, done. నవ్వడం కానీ లేకపోతే ఏదో జోక్ చేయడం కానీ చేసేవారు కాదు. ఓకే, ఆ విధంగా ఉండేది. కానీ 3 మంత్స్ అయిన తర్వాత I became the leader. ఎందుకు?
కాదు, భయం లేదు. I don't have fear. నా ఫియర్ వెళ్ళిపోయింది కదా. When I started speaking, my fear disappeared. And automatically I became the leader. Not only the leader, I was the first SC student to take MA English Literature from Central University in 1988. 1973లో పెట్టారు సెంట్రల్ యూనివర్సిటీ. ఓకే, అప్పటి నుంచి 88 వరకు there was no SC student who passed MA English Literature. అంటే టార్చర్ భరించలేరు అక్కడ, అంత అలా ఉంటుంది. Please, can anybody guess what my background? Sir, మీరు కాన్వెంట్ ఎడ్యుకేటెడ్ అంటారు. Convent where is the convent education? Okay, so 6th class వరకు ఏబిసిడీలు నేర్చుకోలేదు. హై స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏబిసిడీలు నేర్చుకున్నారు. Now I learn you are learning ABCD every. మీకు ఎగ్జామ్ ప్యాడ్స్, పెన్స్ ఇస్తున్నాను. ఓకే, అఫ్ కోర్స్ గర్ల్స్ అందరూ బాగానే రాస్తారు అని నేను అనుకుంటున్నాను. చాలా బాగుంటుంది మీ హ్యాండ్ రైటింగ్. ఓకే, బాగుంటుందా?
తేజ వరుస పెట్టి ఎవరెవరికి
డిస్ట్రిబ్యూట్ చేసి
చేసేయండి, వెళ్ళిపోతాను.
10 10.
బ్యాగ్.
అవి చదవకొచ్చేస్తాయి. రెండు ప్యాకెట్లు కదా.
బ్లాంక్స్
పెన్ను రాపి, పెన్ను రాదు.
ఒకసారి
ఆయన చేతితో ఆయన
అది ఎవరికి అందుతున్నాయో మరి.
I am extremely sorry for that. Your lunch has also been, I think you missed your lunch. What is your lunch time? 1 o'clock. It is already 1:45. You are way ahead of your lunch schedule. సరే, ఇప్పుడు విద్యార్థులకి కావాల్సింది ఏ విషయమైనా స్కూల్కి సంబంధించి కానీ, ఇప్పుడు శ్రీనివాసరావు గారు చెప్పారు, అలాగే ఎవరు చెప్పినా కానీ నా నుంచి నో అనేది మాత్రం ఉండదు. Because నాకు తెలుసు అసలు ఈ చదువు ఏంటి, అసలు దాని విలువ ఏంటి, ఓకే, ఎంత కష్టపడాలి చదువుకోవాలంటే, ఎంత శ్రమ వచ్చాలి, ఇవన్నీ నాకు తెలుసు. చాలా కష్టపడి చదివిన వాళ్ళు నేను ఒక్కడిని. ఓకే, కాబట్టి చదువుకి కావలసిన ఏ ఎయిడ్ కానీ, ఎలాంటి సహాయం కానీ, సహకారాలు కానీ నా దృష్టికి తీసుకొస్తే నేను నో అనే ప్రసక్తి లేదు. అది ప్రిన్సిపాల్ గారికి కూడా చెప్తున్నాను. వాళ్ళ హెల్త్ చెకప్ కూడా మీరు I'm always there. Okay, ఒకే ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను నేను మీకు. నేను ఇక్కడే గోడి గ్రామంలో చిన్న స్కూల్ ఉండేది, ఆ స్కూల్లోనే చదువుకున్నాను నేను. 5వ తరగతి అయిపోయిన తర్వాత కొమరగిరిపట్నం హై స్కూల్లో జాయిన్ అయ్యాను. 6వ తరగతిలో నాకు ఏబిసిడీలు చెప్పారు. ఎప్పుడు? 6వ తరగతిలో. మీరు ఏబిసిడీలు ఎప్పుడు నేర్చుకున్నారు? ఎల్కేజీ. ఏబిసిడీలు మీరు ఏ క్లాస్లో నేర్చుకున్నారు?
ఇప్పుడు నా ఫస్ట్ క్లాసా, ఎల్కేజా, యూకేజా? ఒక్కళ్ళే చెప్పు
ఫస్ట్ క్లాసే LKG?
అని మాట్లాడేసారు.
There is no unanimous voice.
Go go.
ఎప్పుడు? ఒకటో తరగతిలో. ఒకటో తరగతిలో ఏబిసిడీలు నేర్చుకున్నారు మీరు. ఇలా కాదు ఎస్ అని,
ఎస్.
ఇలా అంటే no, this is yes. Okay, ఒకటో తరగతిలో మీరు you have learned ABCD, but all of you must be very fluent in English now.
చూడం.
All of you speak English? You speak English? So I can speak in English? You will follow?
Yeah, so much confidence. I'm very happy. I'm very happy. So sixth క్లాస్లో ఏబిసిడీలు నేర్చుకున్నాను కొమరిపట్నం స్కూల్లో. అప్పుడు టీచరు నేను ఈ అబ్బాయిలాగా ఉండేవాడిని పొట్టిగా. ఓకే, మొత్తం క్లాస్ అందరికీ నేను ఒక్కడిని పొట్టిగా ఉండేవాడిని. ఫ్రంట్లో కూర్చోబెట్టారు. ఇలాగే బల్లలు ఉండేవి హై స్కూల్లో, ఆ బల్లల మీద కూర్చున్నాం. మాస్టర్ నన్ను అలా చూసి రమ్మన్నాడు. రమ్మని చాక్ పీస్ నాకు అలా ఇసిరాడు. సారు నేను పట్టుకోలేకపోయాను, కింద పడిపోయింది, ముక్కలు ముక్కలు అయిపోయింది, రెండు ముక్కలు అయిపోయింది. రెండు ముక్కలు అయిపోయినందుకు చాక్ పీస్ కూడా పట్టుకోవడం రాలేదు నీకు, నువ్వేం చదువుతావు అన్నాడు. ఓకే, సో ఏబిసిడీలు రాయమన్నారు. ఫస్ట్ డే జాయిన్ అయ్యాను, క్లాస్కి వెళ్ళాను. టీచర్
Telugu 99 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Please subscribe Telugu 99 news. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరింట్లో కూడా న్యూస్ ఇప్పుడు వస్తున్నటువంటి వేడి వేడి గరం గరం వార్తలు కావాలనుకుంటున్నారా? Telugu 99 news చూడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకేమైనా చేయాలనుకున్నా చేసేసి అందరి ఇంట్లో ఉండేటట్టు చేయండి ప్లీజ్. ఓకేనా? Thank you, bye bye. Me Phani Kowlari, Jabardasth Phani.
Hi viewers, please subscribe Telugu 99 News.
Please like and subscribe to Telugu 99 News.
Please subscribe Telugu 99 News.
Hello, నా పేరు రాజీవ్ తెలుగు. Telugu 99 న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please like, share and subscribe to Telugu 99 News channel. Thank you.
Subscribe to Telugu 99 News.
Hello everybody, please do subscribe to Telugu 99 News channel.
Please subscribe to Telugu 99 News. Thank you.
Please subscribe Telugu 99 News channel.
Please subscribe to Telugu 99 News.
Telugu 99 news ఛానల్కి శుభాకాంక్షలు.
మా ఛానల్ నుండి వచ్చే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.